Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. నేను ఈరోజు గుంటూరులో కదా, మాది గుంటూరు కనుక ఆ, శుభం కళ్యాణ మండపంలో అన్ని ఎగ్జిబిషన్ పెట్టారండి. అన్ని ఎగ్జిబిషన్ పెట్టారు. ఈ పండగలకి మూడు రోజులు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. అయితే వెళ్ళి చూసి వద్దాము, వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చూసి వస్తే మనకు బాగుంటుంది కదా. ఏమన్నా అవసరం ఉంటే కొనుక్కోవచ్చు, లేకుంటే లేదండి. ఆ, ఎంత అయింది అయితే అందులో చాలా బాగున్నాయండి. ఇక్కడ ఉన్నాయన్న ఇక్కడ వెళ్ళొచ్చారు వాళ్ళు చెప్పారన్నమాట, అన్ని వస్తువులు కూడా బాగున్నాయి, చూడొచ్చు, చూసి కా కావాల్సినవి కొనుక్కోవచ్చు అని చెప్పారన్నమాట. అందుకోసమని నేను వెళ్తున్నాను. నేను వెళ్ళి చూసి మళ్ళీ మీకు చెప్తానండి. అదేనండి, బాయ్ అండి. చీర మీరు కూడా గుంటూరులో కానీ ఉంటే శుభం కళ్యాణ మండపం ఆ, రింగ్ రోడ్ దగ్గర అండి. రింగ్ రోడ్డు దగ్గర అక్కడికి వస్తే తెలుస్తుంది. శుభం కళ్యాణ మండపం అంటే ఎవరినైనా వెళ్తారు. వెళ్ళి చూసి కొనుక్కోండి, బాగుంటుంది. ఇది నా సారీ బాగుందండి, నా సారీ బాగుందా చూపించు. హాయ్ అండి. ఉమ్.